దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు bible గ్రంథంలో అహరోను గురించి ధ్యానం చేయాలని ఆశిస్తున్నాను నేను. మనందరికీ తెలుసు, bible గ్రంథంలో మొట్టమొదటి యాజకుడు అహరోను దేవుని చేత ఏర్పాటు చేయబడినవాడు. నిర్గమకాండము 28వ అధ్యాయం మొదటి వచనంలో మనం ఈ మాట కనబడుతుంది. అయితే అహరోను ఏ వంశస్థులు అని మనం ఆలోచన చేసినప్పుడు నిర్గమకాండము 2వ అధ్యాయం మొదటి వచనంలో ఇలా రాస్తున్నారు, లేవి వంశానికి సంబంధించిన వారని. సో లేవి అంటే అర్థం ఏంటంటే హత్తుకొని ఉండుట అని అర్థమవుతుంది. దేవుణ్ణి హత్తుకొని ఉండే వాళ్ళని దేవుడు ఏ రీతిగా ఆశీర్వదిస్తారు, దేవుడు ఏ రీతిగా లిఫ్టప్ చేస్తారు, దేవుడు ఏ రీతిగా వాళ్ళని మరి ఈ లోకంలో ప్రత్యేకపరచుకొని వాళ్ళని ఎలా వాడుకుంటారు అన్నది మనకి bible గ్రంథంలో కనబడుతుంది. సరే, ఇక్కడ అహరోను గురించి కూడా మనం ధ్యానం చేసినప్పుడు అహరోను యొక్క జీవితంలో కూడా చాలా ఉన్నతమైన స్థానంలో దేవుడు చాలా ఉన్నతంగా దేవుని తాలూకా మహిమార్థమై వాడుకున్నట్లు మనం గమనించగలుగుతా ఉన్నాము. మొట్టమొదటిగా ఈ యొక్క మరి లోకంలోని మొట్టమొదటి యాజకుడిగా దేవుడు చాలా ప్రాధాన్యతను అనుగ్రహించారు. అలాగనే రెండవది మనం చూసుకునేటప్పుడు దేవుడు మోషేను నాయకుడిగా ఎన్నుకున్నారు. ప్రజలు ఇజ్రాయేల్ జనాంగం అందరినీ కూడాను ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళే నేపథ్యంలోని వారిని తీసుకుని వెళ్ళేటప్పుడు మోషేని దేవుడు చూస్ చేసుకునేటప్పుడు మోషే ఏం చెప్తారంటే, ప్రభా నేను నత్తివాడను కదా, నేను ఎలాగ మాట్లాడగలుగుతాను, నోటి మాంద్యం కలిగిన వాడును అని చెప్పేటప్పుడు దేవుడు అహరోను గురించి ఏమని చెప్తానంటే, ఇతను నీకు నోటిగా ఉంటారని చెప్తున్నారు. సో దేవుడు మోషేకు ఏదైతే మరి ఇన్స్ట్రక్ట్ చేస్తున్నారో ఆ ప్రతిదీ కూడా అహరోన్కి తెలియజేయడం, అహరోను ఫరో ఎదురుగుండా మాట్లాడము. సో ఏ నేపథ్యంలోని దేవుడు మోషే గారిని వాడుకున్న నేపథ్యంలోని అహరోను కూడాను ఆయనతో పాటు ఉండడం అనేది మనం గమనించగలుగుతాము. అహరోను అనే మాటకి అర్థం ఏంటంటే మౌంటైన్ ఆఫ్ స్ట్రెంగ్త్ అని అర్థం అనమాట. సో ఈ యొక్క దినాన్ని నిజంగా మరి మోషేకు ఆ అహరోను అలాగే ఒక గొప్ప బలంగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి మరి మోషే కూడాను దేవుని తాలూకా ఆజ్ఞలు తేవడానికి మరి కొండ మీదకి వెళ్ళి 40 రాత్రి భాగాల్లో కూడాను మరి దేవునితో సహవాసం చేస్తూ ఉపవాసం చేసి ఆయన క్రిందికి పలకలు తీసుకుని వచ్చే నేపథ్యంలోని అహరోను ఆ యొక్క దూడం చేసి వాళ్ళందరూ కూడాను విగ్రహారాధన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మోషే గారికి చాలా కోపం వస్తే అప్పుడు ఏమని అడుగుతున్నారు అంటే, ఈ యొక్క ఆ విగ్రహాన్ని ఆయన కాల్చివేసి ఇప్పుడు దేవుని పక్షంగా ఉన్న వాళ్ళందరూ కూడా నా దగ్గరకు రండి అని చెప్తున్నారు. అప్పుడు లేవీలందరూ కూడా మోషే దగ్గరకు వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాము. నిర్గమకాండంలోని మనకు కనబడుతుంది 32వ అధ్యాయం 26వ వచనంలో మనకి మాట కనబడుతుందండి. సో లేవీలు దేవుని పక్షంగా ఉండేవాళ్ళు, దేవునితో హత్తుకునే వాళ్ళు.
అహరోను కూడాను అదే రీతిగా మరి దేవుణ్ణి హత్తుకొని దేవునికి మరి సమీపంగాను దేవునికి ఇష్టంగా జీవించినట్లు మనం గమనిస్తున్నాం. సో ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళేటప్పుడు అహరోను ఇంకా దేవునికి ఎలాగున్నారో, ఆయనకి దేవునికి ఉన్న ఒక రిలేషన్ ఏంటి అని మనం చూసుకునేటప్పుడు దేవుడు అహరోనుతో కూడాను మాట్లాడే సందర్భం ఉంది. ఆ యొక్క కమిట్మెంట్ ఏంటి అహరోన్కి అని మనం చూసుకునేటప్పుడు దేవునికి లోబడి దేవునికి ఇష్టానుసారంగా జీవించే వ్యక్తిగా మనకు కనబడుతుంది. నిర్గమకాండంలోని 4వ అధ్యాయంలోని 27 వచనం నుంచి 30 వచనం మనం చూసుకునేటప్పుడు దేవుడు అహరోనుతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, మరియు యెహోవా మోషేని ఎదుర్కొంటకు అరణ్యంలోనికి వెళ్ళమని అహరోనుతో చెప్పగా అతడు వెళ్ళి దేవుని పర్వతం మందు అతన్ని కలుసుకొని అతన్ని ముద్దు పెట్టుకొనెను. దేవుని పర్వతమందు కూడాను అంటే దేవుని పర్వతము అంటే అక్కడ ప్రతిరోజు కూడా వాళ్ళు దేవునికి ప్రార్థన చేసుకోవడం, దేవుడు ఏమి రివీల్ చేస్తే మరలా అవన్నీ వాటి ప్రకారం చేయడం, లేకపోతే మధ్యలో ఉండి ప్రజలకు తెలియజేయడం, ఇది వాళ్ళ తాలూకా డ్యూటీ. ఈ నేపథ్యంలోని మరి అంతా దేవునితోటి సంబంధం కలిగిన ఒక వ్యక్తిగా చూస్తున్నాం. ఇంకొక మాట మనం చూసుకోవాలనుకునేటప్పుడు మరి అహరోను కూడాను మంచి ప్రేయర్ వారియర్ అని మనం చెప్పడానికి మరి నిర్గమకాండంలోనే 17వ అధ్యాయంలోని 12వ వచనంలో మనకు కనబడుతుంది. ఇశ్రాయేలు జనాంగం అందరూ కూడాను ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళే నేపథ్యంలోని రెఫీదీంకి దిగుతారనమాట. రెఫీదీంకి దిగేటప్పుడు అమాలేకీయులు వీరిపైకి యుద్ధంకి వస్తారు. అప్పటికి యుద్ధం అంటే ఏంటో తెలియదు, ఎవరు కూడాను యుద్ధం నేర్చుకోలేదు, అసలు యుద్ధం ఎలా చేయాలో కూడా తెలియదు. కాబట్టి వీరందరి పక్షంగా మోషే ఏం చెప్తారంటే, నేను దేవునికి కొండెక్కి ప్రార్థన చేస్తుంటాను, క్రింద మీరు యుద్ధం చేయండి అని చెప్తున్నారు. సో యెహోషువ కిందుండి యుద్ధం చేస్తుండేటప్పుడు మరి మోషే గారు ఆ యొక్క దేవుని వైపు తన యొక్క చేతులు చూపిస్తూ ప్రార్థన చేస్తుంటేటప్పుడు అహరోను హూరు ఇద్దరు కూడాను మరి మోషే గారి చేతులు ఆదుకోవడం అంది మనం చూస్తూ ఉన్నాము. అంటే అహరోను మరి మోషే ఎంతైతే దేవునికి ఒక ప్రార్థన చేస్తున్నారో, ఆయన ఎలాగా రెస్పాన్సిబుల్గా ఉన్నారో, ఆయన ఎలాగ ఒక త్యాగం చేస్తున్నారో, ఆయన ఎలాగా మరి కన్సర్న్ కలిగి ఉన్నారో, లేకపోతే దేవునితో ఒక సత్సంబంధం కలిగి ఉన్నారో, మరి రోజంతా కూడాను అహరోను కూడాను అదే రీతిగా ఉండాలి. కాబట్టి అహరోను కూడాను అక్కడ వాళ్ళతో పాటు అలాగే ఉన్నారు ఈ యొక్క సాయంత్రం అయ్యి యుద్ధం అంతా అయినంత వరకు కూడా. సో ఈ నేపథ్యంలోని అహరోను యొక్క ప్రార్థనా జీవితం కూడాను ఎట్లాగుందో మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి దేవుడు వారికి కూడాను ఒక ప్రత్యేకతను అనుగ్రహించారండి. ఇప్పుడు ప్రత్యేకతలు ఏంటంది మనం చూద్దాం. నిర్గమకాండం దగ్గర రాగానే నిర్గమకాండము 7వ అధ్యాయము 12వ వచనంలో ఇలా రాస్తూ ఉన్నారు.
వారిలో ప్రతి వాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను, గాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా అంటున్నాడు. అంటే ఇక్కడ 11వ వచనం కూడా మనం చదువుకునేటప్పుడు మనకి క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను, ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి అంటున్నాడు. ఇక్కడ ఏంటంటే మరి ఫరో దగ్గరికి మోషే అహరోనులు వచ్చి మరి తమ యొక్క జనాంగం అందరినీ కూడాను మరి విడుదల ఇవ్వాలని, లేకపోతే వారికి ఒక విడిపించాలి, లేకపోతే అక్కడ నుంచి పర్మిషన్ కొరకు అడుగుతున్నారు. ఈ నేపథ్యంలోని ఫరో ఆ పర్మిషన్ ఇవ్వకుండట్లేదు. కాబట్టి వీళ్ళు దేవుని తాలూకా సూచక్రియలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాము. అహరోను కర్ర మోషే కర్ర కింద వేసేటప్పుడు అక్కడ మరి ఆ కర్రలు సర్పంగా మారడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఫరో కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళ తాలూకా కర్రలు కూడాను వేయమని చెప్తున్నారు. విద్వాంసులను, శకునగాండ్రని వీరందరిని కూడాను తీసుకొచ్చారు. అయితే ఆ కర్రలన్నీ పాములు అయిపోయి అహరోను కర్ర మాత్రము ఆ పాములన్నీ కూడా మింగివేసినట్లు మనం చూస్తున్నాము. సో దీని గురించి మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు లేకపోతే గమనించినప్పుడు కానీ మరి లోకంలో కూడాను అనేక మంది చాలా మరి తలాంతులు కలిగిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, మరి ఎన్నో విద్యలు కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. దేవుడు దీని ద్వారా మనకి ఏం తెలియచేస్తున్నారంటే దేవుడు ఎవరిని చూస్ చేసుకుంటారో, దేవుడు ఎవరిని అనాయింట్ చేస్తారో, దేవుడు ఎవరి పక్షంగా ఉంటున్నారో వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తారు. కాబట్టి ఇప్పుడు అహరోన్కి దేవునికి ఉన్న సంబంధ బాంధవ్యాన్ని బట్టి, దేవుడు అహరోన్ని ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి, దేవుడు అహరోన్ని అనాయింట్ చేసిన విధానం బట్టి అక్కడ వాళ్ళ తాలూకా కర్రలన్నీ కూడాను మరి అహరోను కర్ర మింగివేయడం అనేది మనం గమనించగలుగుతూ ఉన్నాము. సో నవేడేస్లో కూడాను ఇవి మనము ఎదురు చూస్తున్నాం. సంఘాల్లోని, సమాజాల్లోని ఎన్నో రంగాల్లో ఇలాగా జరుగుతూ ఉంటాయి. చాలామంది వాళ్ళకున్న లోక జ్ఞానం చేత లేకపోతే బలం చేత ఆయా రకాలైన వాళ్ళకున్న టాలెంట్స్ చేత ఏదో చేద్దామని అనుకుంటారు. కానీ దేవుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడాను ఆయన విజయం పొందుకునే దేవుడు. ఆయన మరి ఆయన తాలూకా జ్ఞానము, ఆయన తాలూకా బలము ఎప్పుడు కూడాను ఉన్నతంగా ఉంటుంది. ఇది ఈ యొక్క మరి అహరోను ద్వారా మనకి దేవుడు తెలియచేస్తున్నారు. సో దేవుడు అహరోన్ను ఆ విషయంలో కూడాను ఆయన్ని ఉన్నతంగా అక్కడ నిలబెట్టి విజేతగా నిలబెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాము. ఇంకా మనం చూసుకునేటప్పుడు అహరోను విషయంలోని దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే మరి సంఖ్యాకాండంలోని 17వ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు మొదటి నుంచి 8 వచనాల్లోని ఈ రీతిగా రాస్తారనమాట. ఎవరు లీడర్గా ఉండాలి అని మరి చూస్ చేసుకునే సమయం వచ్చింది. ఆ యొక్క సమయంలోని దేవుడు మోషేకు ఇన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మరి ప్రతి గోత్రంకి కూడాను కర్రలు తీసుకుని వచ్చి మరి దేవుని తాలూకా సన్నిధానంలో పెట్టమని చెప్తున్నారు. పెట్టేటప్పుడు అందరి కర్రలతో పాటు అహరోను కర్ర కూడా తీసుకొచ్చి పెట్టారు. పెట్టేటప్పుడు ఆ రాత్రి ఏం జరిగిందంటే ఇక్కడ మనం 6, 7 వచనాలు చూసుకునేటప్పుడు, మరి కాబట్టి మోషే ఇశ్రాయేలుతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబంలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున 12 కర్రలను అతనికి ఇచ్చిరి. అహరోను కర్రయు వారి కర్రల మధ్య నుండెను. మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారంలో యెహోవా సన్నిధిని ఉంచెను. మరునాడు యెహోవా మోషే కుటుంబముదైన అహరోను మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చిండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు గలదాయను అని రాస్తున్నాడు. ఇక్కడ మనం చూసినప్పుడు మరి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటున్నారు, ఎవరికి స్థానం ఇవ్వాలనుకుంటున్నారో అనే నేపథ్యంలోనే మరి 12 గోత్రాలకి 12 కర్రలు తీసుకుని వచ్చి దేవుని తాలూకా సన్నిధానంలో పెట్టమని చెప్తున్నారు. దేవుని తాలూకా సన్నిధానంలో పెట్టబడేటప్పుడు ఆ 12 కర్రల్లోని అహరోను కర్ర చిగిర్చింది, పువ్వులు పూసింది, బాదం పండ్లు గలదాయింది అని చెప్తున్నాడు. దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. కీర్తనకారుడు 16వ సంకీర్తనలో 11వ చరణంలోని ఇలా రాస్తున్నాడు, దేవుని తాలూకా సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని. అంటే దేవుని తాలూకా సన్నిధానంలోని సంపూర్ణ సంతోషం మనకు ఎలాగ వస్తుంది? నిర్జీవమైన వాటికి దేవుడు తన యొక్క జీవాన్ని అనుగ్రహించి జీవంతో పాటు ఆయన అభివృద్ధిని, సంతోషంను అనుగ్రహించినప్పుడే అక్కడ గొప్ప కార్యం జరిగినట్లు. కాబట్టి ఇక్కడ 11 కర్రలు ఉన్నాయి, కానీ ఆ 11 కర్రలు కూడాను దేవుడు మరి వాటిలో ఎక్కడ కూడాను జీవము వచ్చినట్లు మనకు కనబడట్లేదు. కానీ అహరోను కర్రకు దేవుడు జీవాన్ని అనుగ్రహించారు. రెండవది, ఈ కర్ర ద్వారా దేవుడు మనకేంటి తెలియచేస్తున్నారంటే దేవుని తాలూకా పునరుద్ధాన శక్తిని మనకి దేవుడు నిరూపిస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు కూడాను ఈ లోకంలో ఉండేటప్పుడు ఆయనను అంగీకరించని వారందరి కొరకు ఆయన మరణం పొందుకున్నారు. అంటే లోకంలో ప్రతి ఒక్కరు కూడాను ఆయన అంగీకరించాలి, జీవం పొందుకోవాలి, అందరూ కూడాను ఆయన తాలూకా రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అని దేవుని తాలూకా ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలోని ఆయన కూడాను భక్తిహీనులతో పాటు ఆయన మరి సిలువ వేయబడ్డారు. అప్పుడు ఆయన మరణించడము, తర్వాత ఆయన తాలూకా సమాధి చేయబడము దీనికి సాదృశ్యంగా ఉంది. అయితే అప్పుడు యేసు ప్రభువారు మరలా ఆయన లేచారు, పునరుద్ధానుడయ్యారు. పునరుద్ధానుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు ఒక గ్రేట్ అష్యూరెన్స్ని, ఒక హోప్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. అదేంటంటే, ఇదిగో నేను మృతుడనైతిని కానీ సజీవుడనై ఉన్నానని చెప్తున్నారు. యుగయుగములు సదాకాలం మీతో కూడా ఉన్నానని దేవుడు తెలియచేస్తున్నారు. ఎందుకంటే మానవుని తాలూకా జీవిత ప్రయాణంలోని నిత్యము దేవుని తాలూకా సహవాసం మనకు అవసరమైంది. దేవుని తాలూకా కార్యము మనకు పొందుకోవాల్సిన అవసరత మనకి ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వీక్షిస్తున్న మన అందరి జీవితాల్లో కూడాను దేవుడు ఇలాంటి కార్యాలు చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారండి. అహరోను కూడా మనలాంటి మనిషే, దేవుడు ఆయన్ని చూస్ చేసుకున్నారు. అదే రీతిగా దేవుడు మనల్ని కూడాను చూస్ చేసుకోవడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. మనం చేయాల్సింది దేవునితో వ్యక్తిగత సంబంధ బాంధవ్యం కలిగి ఉండాలి, ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి, దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. దేవుణ్ణి హత్తుకొని ఉండాలి అని అనుకునేటప్పుడు భూమి మీద ఎన్నో రకాలైన శ్రమలు, నిందలు, అవమానాలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఎంతోమందిని కూడాను వదిలేసుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అయితే వాటన్నిటిని కూడా చూడకూడదు. దేవుని వైపు చూస్తూ దేవుని వైపు నడిచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క జీవితాల్లో కూడాను ఎటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తారు. రెండవది, మనం చూసుకునేటప్పుడు ఆ కర్ర చిగురించడం మాత్రమే కాదు, కానీ పువ్వులు పూసి బాదం పండ్లు కలదాయిందని చెప్తున్నారు. బాదం పండ్లు అనేది పాత నిబంధన కాలంలోని మరి నవేడేస్లో కూడాను చాలా కాస్ట్లీ అది. సో అది రాజుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ దాన్ని గిఫ్ట్గా తీసుకుని వెళ్ళి ఇవ్వడం అనేది చాలా ఆనవాయితీ భౌతిక పరంగా. అలాగని స్పిరిచువల్గా మనం చూసుకునేటప్పుడు యిర్మీయా గ్రంథకర్త ఇలా రాస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 11-12 వచనాలు మనం చూసినప్పుడు బాదము దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం చూసినప్పుడు మరి దేవుడు తన యొక్క వాక్యాన్ని లేకపోతే వాగ్దానాన్ని నెరవేర్చడానికి చాలా ఆత్రంగా చూస్తున్నాడు. అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం ఆలోచన చేసేటప్పుడు ఈ నవంబర్ వచ్చేస్తుంది, సారీ సెప్టెంబర్లోని లాస్ట్కి వచ్చేస్తాం మనం. అంటే 9 months almost అయిపోతూ ఉంది కదా. జనవరిలో దేవుడు వాగ్దానం చేశారు, ఇప్పుడు వరకు కూడా మేము ఇంకా వాగ్దాన ఫలం పొందుకోలేదు, ఇంకా అనుభవించలేదు అని అనుకుంటున్నారేమో. దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఏంటంటే ఆయన ఎలాగైతే పునరుద్ధానుడిగా మరి సజీవుడిగా ఉన్నారో, రెండవది మరి బాదం పండ్లు అంటే అక్కడ దేవుడు తన యొక్క కార్యం చేయడానికి ఎలాగైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారో, ఈరోజు మీ పట్ల మన పట్ల కూడాను వాగ్దానం నెరవేర్చడానికి అలాగే ఆయన ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ అలాగే దేవుని తాలూకా వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది. యిర్మీయా గ్రంథకర్త 29వ అధ్యాయం 11వ వచనంలో ఇలా రాస్తున్నారు. దేవుడు ఏదైతే వాగ్దానం చేశారో అవన్నీ కూడాను రాబోయే కాలంలోని మన భవిష్యత్తు గురించిన ప్రణాళికలన్నీ కూడాను చాలా నిరీక్షణకరమైనవే, సమాధానకరమైనవే చెప్తా ఉన్నారండి. కాబట్టి ఈరోజు మనల్ని ఎవరు చూస్తున్నారు, లేకపోతే ఇంకా ఎలాగా ఇంకా ఇయర్ అయిపోవడానికి ఇంకా 3 months టైమే ఉంది కదా, ఈ ఇయర్ కూడా ఇంతేనేమో అని చెప్పి అనుకోవద్దు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. అహరోన్ను దేవుడు చూస్ చేసుకున్నారు, అహరోన్ను దేవుడు హైలైట్ చేశారు, అహరోన్ను దేవుడు ప్రొటెక్ట్ చేశారు, అహరోన్ను దేవుడు ప్రత్యేకపరిచారు, అహరోన్ను దేవుడు అన్ని విషయాల్లో కూడాను విజయాన్ని అనుగ్రహించారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వీక్షిస్తున్న మనందరి జీవితాల్లో కూడా ఖచ్చితంగా ఎక్కడుండి, ఏ ప్లేస్లో ఉండి, ఎలాంటి సిచ్యువేషన్లో ఈ వాక్యం వీక్షిస్తూ ఉన్నారో మీరు దేవునికి కూడాను నిరంతరం ఏమని ప్రార్థన చేస్తున్నారో, అయితే మీరు అడిగింది ఒకవేళ దేవునికి ఇష్టం అయిందో కాదో, లేకపోతే అంతకంటే బెస్ట్ ఇవ్వాలని దేవుడు ఆలోచన చేస్తున్నారేమో ఒకసారి తలంచుకుని నిరాశపడద్దు. దేవుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితాల్లో అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యం జరిగించి సంపూర్ణ సంతోష ఆనందాల్ని దేవుడు అనుగ్రహించును గాక. God bless.